ఈరోజు ఎర్రగొండపాలెం తాలూకాలో ఇప్పటికీ కూడా మరచిపోలేనటువంటి మహోన్నతమైన వ్యక్తులు మొదటి స్థానంలో కీర్తిశేషులు శ్రీ వేగినాటి కోటయ్య గారు ఉన్నారు. రెండవ స్థానంలో ఈ గ్రామంలో మన ప్రాంతంలో విద్యాశాఖ అధికారిగా పనిచేసి ఆ రోజుల్లో కూడా ప్రజల యొక్క క్షేమాన్ని ఆలోచించి పనిచేసినటువంటి మహనీయులు వెంకట సుబ్బయ్య గారు. మనం ఎప్పుడు కూడా మన తరతరాలన్నీ కూడా మహనీయుల్ని వారి యొక్క వర్ధంతి సందర్భంగా కానీ, జన్మదినం పుట్టినరోజు సందర్భంగా కానీ మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. భారతదేశంలో రాజకీయాల్లో మహనీయులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక తారక రామారావు గారు, అదేవిధంగా ఇంకా ఎంతోమంది మహానుభావులను మనం కొనియాడుకుంటూ ఉంటాం వారి యొక్క ఆ సందర్భాల్లో. అలాగనే మన నియోజకవర్గంలో రాజకీయాల్లో పేద బడుగు బలహీన వర్గాల యొక్క నాయకుడిగా గుర్తింపు పొంది ఎన్నో కుటుంబాల్ని ఆదరించి దగ్గర తీసుకొని పేదవాడికి వేగినాటి కోటయ్య గారు ఉన్నారని ఒక పేద వర్గాల యొక్క ఆశాజ్యోతిగా వెలుగొందినటువంటి మహానుభావుడు శ్రీ వేగినాటి కోటయ్య గారు మనందరూ కూడా తెలుసు. ఈరోజు కూడా ఆయన చేసినటువంటి సేవలు, ఆయన ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి కొన్ని పనులన్నీ కూడా గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆయన సహచరులు కానీ మన గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు, ఆయన వయసు గల వాళ్ళందరూ కూడా ఈరోజు కూడా కొనియాడుతూ ఉంటారు. నేను మొట్టమొదటిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం వచ్చినప్పుడు కీర్తిశేషులు శ్రీ వేగినాటి కోటయ్య గారు ఆయన యొక్క చరిత్ర, ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ఈ నియోజకవర్గంలో ఆయన పేరు మీద ఉన్నటువంటి చిహ్నాలు ఇవన్నీ కూడా నేను గుర్తు చేసుకుంటూ ఆయన గురించి అడగటం మొదలుపెట్టాను. ఏ గ్రామంలోకి వెళ్ళినా వేగినాటి కోటయ్య గారి యొక్క తీపి గుర్తులన్నీ కూడా కనపడతా ఉంటాయి. ఉదాహరణకి ఎన్నో సబ్ విద్యుత్ సబ్స్టేషన్లు, ఎన్నో ఎంతోమంది పేదలకి ఉద్యోగాలు, ఎన్నో రోడ్లు, అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసినటువంటి రోజులు గుర్తు చేసుకుంటూ నేను మనసులో అప్పుడు అనుకునేవాడిని, ఎర్రగొండపాలెం చరిత్రలో వేగినాటి కోటయ్య గారి కంటే సేవ చేసినటువంటి వ్యక్తులు లేరు. ఆయన ఏదైతే మార్గంలో నడిచాడో, ఎవరి కోసమైతే ఆయన తపించి సేవ చేశాడో, అలాగనే నేను కూడా ఈ అమాయక ప్రజలందరికీ కూడా సేవ చేయాలన్న ఒక దృక్పథంతో నేను చెయ్యాలని ఇక్కడికి వచ్చినప్పుడు మరి నేను నిర్ణయించుకోవటం జరిగింది. ఆ క్రమంలో అన్ని గ్రామాలు తిరిగాం. ఏ గ్రామంలో ఎక్కడ సమస్య ఉందని చెప్పేసి మరి దాన్ని పరిశీలించాం. ఈరోజు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఒక రాక్షస పరిపాలన జరిగింది. ప్రజలందరూ కూడా మనకు ఎందుకు ఓట్లేశారంటే, జగన్మోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఈ రాష్ట్రం అంధకారం అవుతుంది, దీనివలన రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం అయిపోతుంది, మన ఆస్తులకి మన యొక్క భద్రతకి ముప్పు వాటిలో వాటిల్లుతుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల వారు మరి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలనే ఒక ప్రధాన లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయటం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో భారీ ప్రభంజనంలా నూట అరవై నాలుగు సీట్లు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమికి ప్రజలు మద్దతు పలికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు మనం ఇక్కడ ఓడిపోయాం. ఈరోజు ప్రజలందరికీ, గ్రామాల్లో ఉండేటువంటి కార్యకర్తల నాయకులందరికీ కూడా అధికారం ఉంది. ఈ అధికారంతో మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండదండలతోటి ఏదైతే మనం గ్రామాల్లో పర్యటించామో ఆ గ్రామ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం మన ముందు ఎంతైనా ఉంది.